హాయ్ అండి, అందరికీ నమస్కారం. మ్యాంగోస్ మ్యాంగోస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అవును కదండి. మ్యాంగోస్ అందరం ఇష్టంగా తింటాము. ఈ మామిడికాయలు వచ్చిన కాలంలో మనందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తా మ్యాంగోస్ తింటాము. అవును కదా. ఇన్నిన్ని మ్యాంగోస్ మనం తింటున్నాము తింటున్నాము పారేస్తున్నాము, తింటున్నాము, తెచ్చుకుంటున్నాము, తింటున్నాము, పారేస్తున్నాము. ఒక్కళ్ళకైనా, కనీసం ఒక్కళ్ళకైనా ఈ విత్తనాన్ని ఒక చెట్టుగా మారుద్దామని ఎవరైనా అనుకుంటున్నారా అండి? ఎవరం అనుకోవట్లేదు కదండి. కానీ అనుకుంటారండి, రైతులు అనుకుంటారు, పల్లెటూరులో ఉన్నవాళ్ళు అనుకుంటారు. పోనీ వాళ్ళు అనుకొని ఇవన్నీ పండించి మన దాకా వచ్చి మనం వాటిని ఎంజాయ్ చేస్తున్నాము. అలా కాకుండా ఏ కుండీలోనో ఏ బకెట్లోనో కాస్త మట్టేసి వాటిని మొక్కలుగా చేసి, మన దగ్గర ప్లేస్ లేకపోతే మనము గుళ్ళకి వెళ్తుంటాము, బయటకు వెళ్తుంటాము, చాలా చాలా ప్రదేశాలకి తిరుగుతూ ఉంటాము. అక్కడ ఈ చెట్లు నాటినా కానీ పర్యావరణాన్ని మనం సంరక్షించిన వాళ్ళం అవుతాం కదండి.